ఎట్లా చూస్తారు? ఇక్కడనేమో దొంగ ఓట్లు ఉన్నాయంటున్నారు, అక్కడ ఓట్లు తొలగించారు అంటున్నారు, ఓటు చోరీ అంటున్నారు. బీహార్లో ఒక మాట, తెలంగాణలో ఒక మాట. వాస్తవానికి దొంగ ఓట్లు తీసేయాలా? దొంగ ఓట్లు తీసి
ఇప్పుడు బండి సంజయ్ గారే రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన కేంద్ర హోం సహాయ మంత్రి ఉన్నారు. ఈ దేశంలో రోహింగ్యాలు ఉన్నదని చెప్పింది కేంద్ర హోంశాఖ చాలా స్పష్టంగా ఆధారాలతో కూడిన సమాచారాన్ని ప్రకటి ముప్పై వేల మంది మాత్రం రోహింగ్యాలు అని చెప్పేసి కేంద్ర హోంశాఖ ప్రకటించారు. వాళ్ళు ఒక దగ్గర కూడా లేరు, దేశవ్యాప్తంగా అక్కడక్కడక్కడక్కడ ఉన్నారు దేశవ్యాప్తంగా అని చెప్పేసి చాలా స్పష్టంగా కేంద్ర హోంశాఖ ప్రకటించింది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు దేశంలో లెక్కలన్నీ వారే తప్పు చెప్తాను. లక్షల మంది రోహింగ్యాలు, ఆ లక్షల మంది అంతా కూడా ఇండియా కూటమి ఓటేస్తున్నారు, దాంతోటే దాన్ని ఆ ఓట్లను తీసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వారు మాట్లాడుతున్నారు. ఇక్కడ మేము మాట్లాడలేదు. అదే కాకుండా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవరంటే భారతీయ జనతా పార్టీ ఈవీఎం తప్పు పడుతుంది, కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నారు. ఈవీఎంలో కాంగ్రెస్ పార్టీ తప్పు పట్టలే. ఇక్కడ ఏదైతే ఉన్నదో ఓట్లకు సంబంధించి డిలీట్ చేసే ప్రక్రియ కావచ్చు, ఒక వ్యక్తి దేశంలో చాలా రాష్ట్రాల్లో ఓట్లు వేసే ప్రక్రియ కావచ్చు, సింగిల్ బెడ్రూమ్లో ఎనభై నాలుగు ఓట్లు ఉండు కావచ్చు, ఇట్లా ఆధారంతో కూడిన సమాచారాన్ని చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు కర్ణాటకలో జరిగినటువంటి బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, పార్లమెంట్ సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీకి తక్కువ ఓట్లు వచ్చి అక్కడ ఓడిపోద్ది అనుకున్న పార్లమెంట్ స్థానం ఏదైతే ఇంకొక ఎనిమిదో స్థానం ఓపెన్ చేసిన తర్వాత మహాదేవ్పూర్ నియోజకవర్గం ఓపెన్ చేసిన తర్వాత లక్షా ముప్పై వేల మెజార్టీ రావడం, అందులో లక్షా పదమూడు వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నట్టుగా నిర్ధారణ అవ్వడం, ఇవన్నీ ఆధారాలతో ఉన్న సమాచారాన్ని చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. అదే కాకుండా మహారాష్ట్రలో కోటి ఓట్లు ఎంపీ ఎలక్షన్ తర్వాత పెరిగినాయని చెప్పేసి, మా అదేవిధంగా బీహార్లో అరవై మూడు లక్షల ఓట్లు తొలగిస్తా ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ బుకాయించే ప్రయత్నం, ఎలక్షన్ కమిషన్ ఏకంగా రాహుల్ గాంధీ గారికి నోటీస్ ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇక్కడ ఏమంటా ఉంది కాంగ్రెస్ పార్టీ, దేశంలో ఫెయిర్ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి, అదే కాకుండా పారదర్శక ఎలక్షన్ జరిగితే మాత్రమే ఈ దేశంలో ఓటు ఒక విలువ కావచ్చు, ఓటు ఓటు వేసినటువంటి ప్రజలంతా కూడా ఈ దేశంలో పౌరుల యొక్క గౌరవం పెరుగుతుంది. దానిలో భాగంగా ముందుకు పోతా ఉంటే అనవసరంగా ఓటీ చోరు జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి ఈవీప్యాట్లు కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ మీద అనుమానాలు అని చెప్పేసి ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. కాబట్టి దీని విషయంలో పారదర్శకంగా ఉండాలని చెప్తే ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉండకుండా, అదే కాకుండా సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది కదా, చీఫ్ ఎలక్షన్ అదే చీఫ్ జస్టిస్ కావచ్చు, అదేవిధంగా లోక్సభ ప్రతిపక్ష నేత, అదే ప్రధానమంత్రి గారు ముగ్గురుండి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, కమిషనర్లను సెలక్షన్ చేసే ప్రక్రియలో ఉంటారని చెప్పేసి ఇచ్చిన తర్వాత పార్లమెంట్ లో ప్రత్యేక చట్టం చేసుకొని సీనియర్ మంత్రి, ప్రధానమంత్రి అంటే ముగ్గురు ఇట్లా ఇద్దరు వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు అనుకూలమైన వ్యక్తులు ఎలక్షన్ కమిషన్ నియమించుకొని దేశంలో ఓటు చోరీకి పాల్పడుతున్నారని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటించిన మాట వాస్తవం. దాన్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కట్టుబడి. అదే కాకుండా దేశంలో అన్ని దగ్గరలో జరిగింది ఏంటంటే చాలా స్పష్టంగా ఇప్పుడు చూడండి, మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మాట్లాడింది ఏంటంటే ఒక వ్యక్తి నాలుగైదు నియోజకవర్గాలు ఓటేసిందని చెప్పి మాట్లాడింది. మరి నాలుగైదు నియోజకవర్గాల్లో ఓటు ఉండు తప్పే, ఆ ఓటేసుడు కూడా ఓటేసి ప్రక్రియ కావచ్చు, ఓటు నోటు తప్పు. ఎందుకంటే రెండు దిక్కుల ఓటు ఉంటే క్రైమ్ అవుతున్నప్పుడు నాలుగు దిక్కుల ఓటు నమోదు చేసుకుని నాలుగు దిక్కుల ఓటు వేసింది. అదే కాకుండా ఉదయ్ కుమార్ అనే ఒక కర్ణాటకలో ఉన్నటువంటి మహాదేవ్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఒక వ్యక్తి ఐదు రాష్ట్రాల్లో ఓటేసి ఇప్పుడు బీహార్లో కూడా ఎలక్షన్లో కూడా ఓటు నమోదు చేసుకున్నాడు. అదే కాకుండా తను సర్నేమ్ కావచ్చు, అదే ఫాదర్ నేమ్ సేమ్ ఉంటాయి, ఓన్లీ అడ్రస్ మాత్రమే చేంజ్ అవుతా ఉంది. కాబట్టి ఈ దేశంలో ఓటు ఓట్లు అనేది ఓట్ల విషయంలో చాలా గందరగోళ పరిస్థితి నెలకొంటా ఉంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనేది చాలా పారదర్శకంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇక్కడ పెద్ద ఎత్తున అనుమానాలు తావుస్తా ఉంది. అదే కాకుండా ఈ దేశంలో ఓటు హక్కు కల్పించేటప్పుడు కూడా పెద్ద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆనాడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకి ఓటు ఉండాలని, భూమి ఉన్న వాళ్ళకి ఓటు ఉండాలి, టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళకి ఓటు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగితే, ఇవన్నీ కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి మహిళా పురుషులు ఎవరైనా కూడా పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మొన్న పద్దెనిమిది సంవత్సరాలు రాజీవ్ గాంధీ గారు తక్కువ చేసినప్పుడు ఆ ఏజ్ మాత్రమే ఫ్యాక్టర్ పెట్టి తప్ప భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు ఉండాలని చెప్పేసి ఆనాడే వాళ్ళు పెద్ద ఎత్తున చర్చ చేసినప్పుడు ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. కాబట్టి దీని విషయంలో ఎలక్షన్ కమిషన్ ఆలోచించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. అరే మేము ఏమనంటే ఈవీఎంల మీద తెలంగాణలో గెలిచిగా కర్ణాటక ఈవీఎంలు ఈవీ అసలు ఇష్యూనంతా డైవర్ట్ చేసే ప్రయత్నం బండి సంజయ్ గారు ప్రతిసారి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం. అదే తెలంగాణకి ఏం చేసి చెప్పండి, ఇంకో ఇష్యూ తీసుకొస్తాం. అంటే ఎప్పుడు ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం భారతదేశం. తెలంగాణ నిధులు ఎందుకు తీసుకురావాలి చెప్పండి అంటే ఏదో ఒక ఇష్యూ, అంటే ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చుడు భారతీయ జనతా పార్టీ కాబట్టి ఎప్పుడు రాజకీయం చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ ఎక్కడ రాజకీయం చేయడం లేదు. ప్రజాస్వామ్యం బతికుండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. దానిలో భాగంగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా చట్టాల లోబడి అందరూ ఉండాలి. చట్టం అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలి, చట్టం కొంతమంది చుట్టంగా మారొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించి దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతా ఉంది.
రైట్
ఎలక్షన్ కమిషన్ మీద అనుమానాలు తావిస్తా ఉంది. అదేవిధంగా ఆధారాలతో కూడా సమాచారాన్ని రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. అదే కాక మీరు చూస్తాం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముప్పై వేల మందికి సంబంధించినటువంటి అడ్రస్ టాలీ కావట్లే. మరి ఇప్పుడు కూడా మరి ఆ ముప్పై వేల మంది అడ్రస్ టాలీ కావట్లే కాబట్టి గోపీనాథ్ గారు మరి ఆనాడు ఎలక్షన్ లో ఎక్కువ ఓట్లు నమోదు చేసుకుని చాలా స్పష్టంగా కనపడతాం. దాని ద్వారానే తనకు ఆ ముప్పై వేల మెజార్టీ వచ్చిందా? కాబట్టి ఈ విధంగా ఆలోచించాల్సి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనుమానం వచ్చిన తర్వాత ఇవన్నీ స్టడీ చేస్తా ఉంటే రకరకాల అంటే ఓట్లు ఉన్నట్టుగా అడ్రస్ లేని వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వాళ్ళు అక్కడ ఉండకుండా కూడా ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు చాలా దిక్కులు కనపడతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి అక్కడ చూస్తే ముప్పై వేల ఓట్లు అడ్రస్ టాలీ కాని ఓట్లు ముప్పై వేల ఓట్లు కనపడతా ఉన్నాయి. కాబట్టి రకరకాల దేశంలో ఏ అదే మహాదేవపూర్ నియోజకవర్గం సంబంధించి బెంగళూరు సెంటర్ సంబంధించి కూడా అదే వచ్చింది. ఇప్పుడు కారణం అదేవిధంగా బీహార్ సంబంధించి కూడా.
రైట్ చరణ్ గారు, చరణ్ గారు ఒక్క నిమిషం. చరణ్ గారు, రవికుమార్ గారు, బీఆర్ఎస్ నాయకులు రవికుమార్ గౌడ్ గారు, పల్లె రవికుమార్ గౌడ్ గారు, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు, మీకు ప్యానెల్ ఉన్న మిత్రులు.